ఈ ఇంట్లోకి నన్ను అడగకుండా లోపలికి రావచ్చు, కానీ నేను డిసైడ్ చేస్తే తప్ప బయటికి వెళ్ళలేవు.
నీకేం కావాలి? దేవి శరీరంలో ఏం చేస్తున్నావు? అసలు నీకేం కావాలి?
పేరు, పొగడ్తలు, చప్పట్లు ఇవన్నీ సినిమాల్లో నటిస్తేనే దొరుకుతాయని ఎన్నో కలలతో ముంబై వచ్చాను. ఐదు సంవత్సరాలు పోరాడాక రాజ్ కరణ్తో ఒక సినిమాలో అవకాశం వచ్చింది. మా ఇద్దరికీ మొదటి సినిమా. అది జరిగుంటే నేను పెద్ద స్టార్ అయి ఉండేదాన్ని. ఏవేవో కారణాలు చెప్పారు. ఆ అవకాశం కూడా పోయింది. కోపం, డిప్రెషన్, ఆవేశంలో ఆత్మహత్య చేసుకున్నాను. నా కలలు కలలుగానే మిగిలిపోయాయి. ఇన్నాళ్లకి దేవుడు ఈ దేవినిచ్చాడు, మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు. ఈ ఒక్క సినిమా చాలు రూబీ ఏంటో ఈ ప్రపంచానికి చూపించడానికి. ఇది ఎవరూ ఆపలేరు. ఆపాలనుకుంటే బ్రతకలేరు.
దేవి మూవీనా? నేను ఒప్పుకోను.
నీ పర్మిషన్ అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంట్లో ఉన్న దేవిని డిస్టర్బ్ చెయ్యను, బయట నన్ను డిస్టర్బ్ చెయ్యనివ్వను. రేపు పది గంటలకి రాజ్ కరణ్ కార్ పంపిస్తాడు. దేవిని గడప దాటించు, నన్ను కారెక్కించు.
నేనా?
నువ్వే కదా నా మేనేజర్. ఏమైందండి అలా చూస్తున్నారు? ఏమైనా తింటారా?
అమ్మా, ఇప్పుడు ఎవరమ్మా నువ్వు?
ఏం మాట్లాడుతున్నారండి? పొద్దుపోయింది, వెళ్ళి పడుకోండి.
టైం అయిపోతుంది. డ్రైవర్ కూడా వచ్చేసాడు.
ఏమైంది? కాలు కాలిన పిల్ల తిరుగుతున్నారు. ఆఫీస్కి వెళ్ళరా?
లేదండి.
అయ్యో అలాగా, ఒక్కదానే కదా అని మధ్యాహ్నానికి కొంచెమే వండాను. మీరు ఉంటానంటే పెరుగు పచ్చడి చేసి. కృష్ణ, టైం పదైంది. దేవి నువ్వు తీసుకెళ్తావా నన్ను తీసుకెళ్ళమంటావా? బెండకాయ ఎప్పుడు కూడా చేయగలను. అది మీరు తింటారా లేకపోతే వేరేదైనా చేయమంటారా?
వద్దు, రా.
ఎక్కడికి? ఇలాగే చెప్తారు కానీ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు.
పద.
సరే బట్టలు సర్దుతాను.
అక్కర్లేదు, పద.
అనయ్య, ఇది హీరోయిన్ కాదు, మన్ను కాదు, నా వైఫ్ దెయ్యం పట్టింది, నన్ను బెదిరించి తీసుకొస్తుంది.
త్వరగా తీసుకెళ్ళు.
Yes madam.
అంటే నా మాటలు కూడా వినిపించకుండా చేసింది.
ముందు రూబీని సైన్ చేయించాల్సింది. We missed it dad.
బా, సూపర్గా పట్టుకొచ్చారు సార్.
ఎవరిని?
హీరోయిన్ డౌటే లేదు, నెక్స్ట్ శ్రీదేవి ఈమె.
అది హీరోయిన్ కాదు. ఇది మాత్రం వినిపించదా?
హేమమాలిని కాదు sir, Sridevi.
Lights, camera, action.
All in.
It's lady luck.
ఆడదానికి అందం ఉంటే మగాణ్ణి ఏలుతుంది, తెలివుంటే దేశాన్ని ఏలుతుంది. అందం తెలివి రెండు ఉంటే ఈ ప్రపంచాన్నే ఏలుతుంది.
Cut it! Super shot, mind blowing sir, mind blowing.
You are a star,
Say it again.
born star.
Reborn star.
A Krishna,
ఏంటి సార్, షూటింగ్ ఫినిష్ అయిందిగా, మేము వెళ్తున్నాం. మేడం ఎక్కడా?
ఏ కృష్ణ ఉండవే, ఫినిష్ ఏంటి? మంచి టైం స్టార్ట్ అయింది నీకు. నేను మేడంని సైన్ చేస్తూ పోతుంటే మేడం సినిమాలు చేస్తూ ఉంటారు.
సైనింగా?
రాజ్ సార్ మేడంని మూడు సినిమాల్లో సైన్ చేద్దాం అనుకుంటున్నారు.
మూడా? ఒకటేనని చెప్పారు. నేను మూడు సినిమాలు ఒప్పుకోను సార్. Sorry sir, please.
ఏ ఏ ఏ ఒప్పుకోకపోవడానికి నువ్వెవరివయ్యా? కట్టుకున్న భర్తలా మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ ఆల్రెడీ ఓ మాట అనేసుకున్నారు దీని గురించి తెలుసా? ఇది కాంట్రాక్టు సైన్ చేసి రేపు నా చేతిలో పెట్టు. బా బా చెప్పొచ్చాడు కదా.
కాంట్రాక్ట్ మీద సైన్ చేస్తానందా? ఏ ఆగో,
अरे दो मिनट रुको भाई।
గాడి నికా జల్దీ.
अरे बाप रे, क्या हो गया?
ఏయ్
अरे भाई पैसे दो।
లేలో.
నువ్వు మూడు సినిమాలు కాంట్రాక్ట్ ఒప్పుకున్నావు, నా మేనేజర్ అంటున్నాడు ఏంటి? హలో చూడు, ఈ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ సైనింగ్. తలుపు ఎలా ఓపెన్ అయింది? తాళం నా దగ్గరే ఉంది.
కాంట్రాక్ట్ ఏంటంటే?
అదా, ఏం లేదులే. మా ఆఫీస్లో మేనేజర్ నన్ను రెండు సంవత్సరాలు కాంట్రాక్ట్ మీద సైన్ చేయమన్నాడు. దాని గురించి ఆలోచిస్తున్నాను.
మనం ఎక్కడికి పోయొచ్చా?
Park, beach, cinema.
నిజమా? నాకేది గుర్తు రావట్లేదు. అసలు ఇందాక ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం, నాకేది జ్ఞాపకం లేదేంటండి?
నేను చెప్తున్నాను కదా.
అప్పుడు మరి నాకేది జ్ఞాపకం రావట్లేదు ఏంటండి?
నాకు చాలా ఆకలిగా ఉంది.
ఇంకా తినలేదా?
లేదు, త్వరగా తినడానికి ఏదైనా పెట్టవా?
ఓ పది నిమిషాలు ఓపిక పట్టండి.